కొందరు అద్దం ముందు నిలబడినప్పుడు, చాలా సంతోషంగా ఉన్నప్పుడు, చాలా చక్కగా నీట్గా అందంగా రెడీ అయినప్పుడు అద్దంలో చూస్తూ వారికి వారు మాట్లాడుకుంటూ ఉంటారు. వారి ప్రాణంతో వారు మాట్లాడుకుంటారు. ఆహా, నీవెంత అందంగా ఉన్నావు, చాలా నీట్గా రెడీ అయ్యావు, నీతో సాటి అయిన సౌందర్యవంతురాలు లేరు, నువ్వు చాలా గంభీరముగా కనబడుతున్నావు, చాలా నిన్ను పోలిన వారు లేరు అని వారిని బట్టి వారిని మెప్పించుకుంటూ అతిశయపడుతూ ఉంటారు. మరికొందరు అద్దం ముందు నిలబడినప్పుడు ఒకవేళ వారు బాధలో ఉన్నప్పుడు, కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు, నిరుత్సాహంలో ఉన్నప్పుడు ఒకసారి వారిని అద్దంలో చూసుకున్నప్పుడు వారికి వారు వారి ప్రాణంతో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు దేనికి పనికిరాని వాడవు, నువ్వు దేనికి ఉపయోగం లేని దానవు అని కృంగుదలతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. నీ మొహం చూడు ఎలా ఉందో, నువ్వు చచ్చిపోతే బాగుండు, నువ్వు బ్రతికి వేస్ట్, ఎవరికి ఉపయోగంగా లేవు, నువ్వు ఏది చేసినా వ్యర్థమైపోతుంది, నువ్వు ఇంకా బ్రతికి దేనికి, నువ్వు దేని కొరకు బ్రతుకుతున్నావు, ఎవరి కొరకు బ్రతుకుతున్నావు అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇందులో ఏది కరెక్ట్ అంటారు? సంతోషంగా ఉన్నప్పుడు, అందంగా రెడీ అయినప్పుడు వారిని బట్టి అతిశయించడం కరెక్ట్ అంటారా? లేకపోతే కృంగుదలలో ఉన్నప్పుడు, నిరుత్సాహంలో ఉన్నప్పుడు నిరీక్షణ లేని మాటలు, నిరుత్సాహపు మాటలు మాట్లాడుతూ వారిని ఇంకా కించపరుచుకునే మాటలు మాట్లాడడం కరెక్ట్ అంటారా? ప్రభు దృష్టిలో ఏది కరెక్ట్ అని ఆలోచిస్తే రెండూ తప్పే. అయితే వాక్యం ఏం చెప్తుందో ఈరోజు మనం చూద్దాం. కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. మొట్టమొదట తన ప్రాణంతో మాట్లాడుకునే వ్యక్తి ఎవరో తెలుసా బైబిల్లో? కీర్తనకారుడైనటువంటి దావీదు. దావీదు తన జీవితంలో ఆనందంతో కూడిన పరిస్థితులను ఎదుర్కొన్నాడు, దుఃఖముతో కూడిన పరిస్థితులను ఎదుర్కొన్నాడు. ఆ రెండు పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు అతడు ఎటువంటి మాటలను మాట్లాడాడో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా దావీదు తన ప్రాణంతో మాట్లాడుకున్నాడు, తర్వాత తన అంతరంగముతో మాట్లాడుకున్నాడు. చూద్దామా వాక్యం? కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం 1-2 వచనాలను చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన మేలులో దేనిని మరవక ఆయనను సన్నుతించు అనే మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే రాజుకు దావీదు తన బాల్యము నుండి గొర్రెలను కాయవలసిన పరిస్థితిలో ఉంటూ ఉండేవాడు. అరణ్యంలో తనతో సంభాషించడానికి వేరే మనుషులు ఎవరు లేనందున తను ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో తన ప్రాణంతో తను మాట్లాడుకోవడం అలవర్చుకున్నాడు. మన ప్రక్కన ఎవరైనా ఉంటే వారితో మన బాధను కానీ సంతోషాన్ని కానీ షేర్ చేసుకుంటాము. కానీ ఇక్కడ దావీదును చూసినట్లయితే ఉదయం నుండి సాయంకాలం వరకు తన బాధను కానీ తన సంతోషాన్ని కానీ పంచుకోవడానికి ఎవరూ లేరు, ఎవరూ కనబడేవారు కాదు. ఆ రోజుల్లో గొర్రెలు కాచేవారు చాలా దూర దూర ప్రదేశాల్లో గొర్రెలను కాచుతూ ఉండేవారు. ఒకరికి ఒకరు సంబంధం లేనంత అంత డిస్టెన్స్లో వారు గొర్రెలను కాచుతూ ఉండేవారు. కొందరు లోయల్లో మేపేవారు, కొందరు ఎత్తుల్లో మేపేవారు. అంత దూర దూర ప్రదేశాల్లో గొర్రెలను కాచుతూ ఉండేవారు. అటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి దావీదు తన చిన్నతనం నుండి అలవర్చుకున్నాడు తన ప్రాణంతో తను మాట్లాడుకోవడం.
తర్వాత కాలంలో కూడా మనం చూసినట్లయితే దావీదు రాజుగా చేయబడిన తర్వాత కూడా తను దుఃఖాన్ని ఎదుర్కొన్నాడు, సంతోషాన్ని ఎదుర్కొన్నాడు. కానీ అసలు ఏ మనిషితో పంచుకోకుండా తన ప్రాణముతో మాట్లాడుకునే అలవాటు ఉంది కాబట్టి తన ప్రాణంతో తను మాట్లాడుకుంటూ ఓదార్చుకుంటున్నాడు. చూద్దామా? కీర్తనల గ్రంథం 42వ అధ్యాయం 11వ వచనం మనం చూసినట్లయితే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతిస్తాను. చూసారా, బాధాకరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నప్పుడు కూడా తన బాధను ఇతరులతో పంచుకోకుండా తన ప్రాణంతో తను ఏ రీతిగా మాట్లాడుకుంటూ దేవుని యందు తనను తాను బలపరుచుకుంటున్నాడు. ఈరోజు మనమైతే ఏదైనా చిన్న సమస్య వస్తే, పోరాటం వస్తే ఎవరైనా నాకు సహాయం చేస్తారేమో, ఎవరైనా వారి మాటలతో బలపరుస్తారేమో, ఏ సేవకుడైనా కొద్ది మాటలతో నన్ను ప్రోత్సహిస్తాడేమో అని అనుకుంటూ ఉంటాము. నిజానికి ఇలా మనం దావీదును చూసి నేర్చుకోవచ్చండి. మనం వెళ్తున్న బాధలో, మనం పోరాడుతున్న పోరాటంలో మన సమస్యలను జయించడానికి ఇతరుల మాటలను మనం తీసుకున్నట్లయితే వారి ఆలోచనలే చెప్తారు. వారు ఎదుర్కొన్న పోరాటాల్లో వారు ఏ రీతిగా జయించారో, వారి ఆలోచనలు ఏమై ఉన్నాయో, వారు ఏమైతే నేర్చుకున్నారో, వారు ఏదైతే విన్నారో, ఏదైతే గ్రహించారో అదే మనకు వివరిస్తారు. కానీ ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో దేవా నీవు నాకు సెలవివయ్యా అని మన ప్రాణంతో మనం మాట్లాడుకొని బలపరుచుకొని ఆయన సన్నిధిలో కూర్చున్నట్లయితే ఆయన తను మనకు వివరిస్తాడు. మనుషులతో మన బాధను పంచుకొని కొన్నిసార్లు ప్రోత్సాహకరమైన మాటలు వెతికినప్పుడు కొన్నిసార్లు నిరుత్సాహ మాటలే మనం పొందుకుంటూ ఉంటాము. నీకు అలాగే కావాలి, నీకు మంచే జరిగింది, నువ్వు ఇలా చేసావు కదా అందుకే దేవుడు ఇలా జరిగించాడు నీకు అని అనే నిరుత్సాహ మాటలతో ఇంకా మనల్ని కృంగజేస్తూ ఉంటారు. అందుకే దావీదు తను సంతోషంగా ఉన్న, బాధతో ఉన్న తన ప్రాణంతో తను మాట్లాడుకునేవాడు. ఒకవేళ సంతోషంగా ఉంటే దేవుని అధికంగా స్తుతిస్తూ, నా ప్రాణమా దేవుడు నీకు ఇలాంటి గొప్ప కార్యాలు చేశాడు, నువ్వు ఇంకా స్తుతించు, ఆయన చేసిన మేలులో దేన్ని మరువక ఆయనను స్తుతించు, ఆయనను కీర్తించు, ఆయన నామాన్ని ఘనపరచు, నేను దీని గుండా వెళ్తూ ఉండగా దీని నిమిత్తం ప్రార్థించక దేవుడు ఇటువంటి గొప్ప కార్యాన్ని చేశాడు, ఇంత ఫలితాన్ని ఇచ్చాడు, ఇంకా స్తుతించు అని తనను తాను ప్రోత్సహించుకునేవాడు. అంత మాత్రమే కాదు, ఆయన కృంగుదలలో, ఆయన నిరుత్సాహంలో కూడా ఆయన దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఓ నా ప్రాణమా, నువ్వు దేవుని యందు నిరీక్షణ ఉంచి ఇంకా ఆయనను స్తుతించు, ఆయన గొప్ప కార్యం జరిగిస్తాడు. ఎందుకు నువ్వు తొందరపడుతున్నావు, ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? ఆయనను స్తుతించు, ఆయన వైపు చూడు, భూమి ఆకాశంలో సృజించిన ఆయన నామం వలన నీకు సహాయం కలుగుతుంది అని తనను తాను ప్రోత్సహించుకుంటూ ఉండేవాడు. మనమైతే చాలాసార్లు ఎవరి దగ్గర నుండైనా ప్రోత్సాహం వస్తుందేమో, మనం పడిపోయినప్పుడు ముఖ్యంగా ఎవరైనా మనల్ని లేపుతారేమో, కొద్ది మాటలతో మనకు సహాయపడతారేమో అని మనం చాలా ఎదురు చూస్తూ ఉంటాము. కానీ దావీదును చూసి మనం నేర్చుకోవాలి, మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి ఆయన వాక్యముతో, మనల్ని మనం బలపరుచుకోవాలి ఆయన మాటలతో. ఆయన వాక్యాలు మన హృదయంలో ఉన్నట్లయితే మనలను మనం బలపరుచుకోవడం, మనతో మనం మాట్లాడుకోవడం చాలా సులభం అవుతుంది. అయితే పాత నిబంధనలోనేమో భక్తుడు ఈ రీతిగా అనుకుంటూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు అని. మరి కొత్త నిబంధనలోని భక్తుడు ఏమంటున్నాడో ఒకసారి చూద్దామా? లూకా సువార్త 12వ అధ్యాయం 19వ వచనం చూసినట్లయితే, క్రొత్త నిబంధనల కాలంలో తన ప్రాణంతో మాట్లాడిన ఒక వ్యక్తి గురించి మనం ఈరోజు చూద్దాం. ఆ వ్యక్తి గొప్ప ధనవంతుడని వాక్యం సెలవిస్తుంది. అతని పొలంలో బహుగా పంట పండిందంట. అప్పుడు అతడు మాట్లాడుకుంటున్న మాటలు, ప్రాణమా, అనేక సంవత్సరాలకు నీకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడింది కదా, సో నీవు సుఖించు, తిను, త్రాగు, సంతోషించు, అనుభవించు, సుఖించు అనే మాటలు తన ప్రాణంతో తను చెప్పుకుంటూ ఉన్నాడు. పాత నిబంధనలోనేమో నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, స్తుతించు అంటే, క్రొత్త నిబంధనలోనేమో నా ప్రాణమా సుఖించు, అనుభవించు, సంతోషించు, గంతులు వేయి, త్రాగు, తిను అని మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఈరోజు మీరు ఏ గ్రూపుకు చెందినవారు? నామకార్థ క్రైస్తవుడు సంతోషం ఎదురైతే అతిశయముతో దేవుని ప్రక్కన పెట్టేసి దేవుని మర్చిపోతాడు. కృంగుదల వస్తే ఆ సమస్యలో దేవుని నిందించి దూషించి దేవుని ప్రక్కన పెట్టేస్తాడు. కానీ ఒక నిజ క్రైస్తవుడైతే కృంగుదల ఎదురైనా, సమస్య ఎదురైనా నా ప్రాణమా యెహోవాను సన్నతించు అంటాడు. ఒకవేళ మేలు జరిగినప్పుడు, గొప్ప కార్యం జరిగినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు సహితము నా ప్రాణమా ఆయనను సన్నతించు, ఆయన చేసిన మేలులో దేనిని మరవక అని అంటూ ఉంటాడు. ఈరోజు మనం ఎటువంటి క్రైస్తవులం? ఏ గ్రూపుకు చెందిన క్రైస్తవులం? మన ప్రాణంతో మనం ఎలా మాట్లాడుకుంటున్నాం? మన ప్రాణంతో ఏమి మాట్లాడుకుంటున్నాం? ప్రభువును స్తుతించక, ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించక, ప్రభువును ఆశ్రయించక స్వార్థపరుడై ఆలోచించుచుండిన ధనవంతుని చూచి ప్రభు ఏమంటున్నాడో తెలుసా? ఓ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం నేను తీసుకుంటే నీవు సిద్ధపరిచినవన్నీ, నీకు కలిగినవన్నీ ఎవనివవుతాయి అని దేవుడు అంటున్నాడు. అదే రీతిగా మనం పాత నిబంధనలో నా ప్రాణమా యెహోవాను సన్నతించు, స్తుతించు అన్నటువంటి భక్తునితో దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నీవు నా హృదయానుసారుడవయ్యా అంటున్నాడు. ఈరోజు దేవుడు మనల్ని చూసి ఓ వెర్రివాడా అంటాడా? నీవు నా హృదయానుసారుడవు అంటాడా? మన పరిస్థితులను బట్టి మనల్ని మనం నిందించుకోకుండా, దేవుని నిందించకుండా ఎప్పుడైతే మనం స్తుతిస్తామో మనం స్తుతిలో ఎదగగలుగుతాం. ఉన్న వాటిని బట్టి గర్వించకుండా, లేని వాటిని బట్టి సనుక్కోకుండా ఎప్పుడైతే మనం ప్రభు నమ్మదగిన దేవుడు అని స్తుతించడానికి తీర్మానం తీసుకుంటామో దేవుడు తన మార్గాలను సరళము చేస్తూ ఉంటాడు. ఈరోజు మీ జీవితంలో మీరు ఎటువంటి పోరాటాన్ని ఎదుర్కొంటున్నప్పటికీ ఒక స్థిరమైన తీర్మానం తీసుకుందాం. నా స్థితి మారాలని ప్రతి ఒక్కరు ఆశపడుతూ ఉంటారు. ఈ సమస్య నుండి నేను బయటపడాలి, ఈ సమస్య సాక్ష్యంగా మార్చబడాలి అని ప్రతి ఒక్కరు ఆశిస్తూ ఉంటారు. అయితే దానికి తగిన తీర్మానం మనం ఈరోజు చేద్దాం. ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంటుంది, నీ దేవుడైన యెహోవా ఏర్పరుచుకున్న స్థలమునకు వెళ్ళి అక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి నీవును నీ ఇంటివారును నీ ఇంట నుండి లేవీయులను సంతోషింపవలెను. అయ్యో నాకు అది లేదే ఇది లేదే అని బాధపడ్డం కంటే కూడా ఏది కలిగి ఉన్నామో దాన్ని బట్టి ఆయనను సంతోషంతో స్తుతించడం మేలైనది కదా, ఉత్తమమైనది కదా. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయంలో ఒక మాట అంటాడు, అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదియూ లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకొంటిని. అవును, దేవుడు మన జీవితంలోనికి ఏది అనుమతించినా కూడా తన చిత్తం లేకుండా రాదు. అశ్రద్ధగా, అలక్ష్యంగా, నిర్లక్ష్యంగా, ఏదో అజాగ్రత్తగా దేవుడు మన జీవితంలోనికి ఏది అనుమతించడు. దేవుడు ఒకవేళ ఏదైనా మన జీవితంలోనికి మేలు కానీ కీడు కానీ అనుమతించాడు అంటే, పరీక్ష కానీ శోధన కానీ వేదన, బాధ, సమస్య, దుఃఖం ఏదైనా అనుమతించాడు అంటే అది మన మేలుకే. హల్లెలూయా. ఎందుకంటే రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట ఉంటుంది, దేవుడంట మనకు మేలు కలుగుటకే సమస్తం సమకూర్చి జరిగిస్తాడంట. మన జీవితంలోనికి ఏదైనా దేవుడు అనుమతించాడు అంటే అది రెండంతల మేలుగా మారుతుంది. దేవుడు నిర్లక్ష్యంగా ఏది మన జీవితంలోనికి అనుమతించడు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. యోబు జీవితంలోనికి అపవాది ఒక పన్నాగాన్ని పన్నినప్పుడు దేవుడు అనుమతిస్తే తప్ప అది అనుమతించబడలేదు. దేవుడు అనుమతించాడు, అపవాది కీడు తలంచాడు, కానీ దేవుడు రెండంతల మేలుగా మార్చాడు. ఈరోజు మీ జీవితంలో అపవాది వేసే పన్నాగాలు అన్నీ వర్ధిల్లుతూ ఉన్నట్లయితే బాధపడకండి. వాటన్నింటిని బట్టి దేవుని స్తుతించండి. అయినా పర్వాలేదు, దేవుని యందు విశ్వాసం ఉంచండి. మనం స్తుతిస్తుంటుండగా దేవుడు వాటిని మనకు రెండంతల మేలుగా మారుస్తాడు. ఎప్పుడైతే యోబు తనకు కలిగిన సమస్తము కోల్పోయాడో వాటిని బట్టి దుఃఖించలేదు, బాధించలేదు, దేవుని నిందించలేదు, దూషించలేదు, దేవుని ప్రక్కన పెట్టలేదు. ఇంతకాలం నేను నమ్మకంగా నేను నీకు సేవ చేశాను కదా ప్రభువా, ఇంతకాలం నేను నమ్మకంగా నీ సన్నిధిలో గడిపాను కదా, నిన్ను స్తుతించాను, ఉదయాన్నే లేచాను, భక్తి చేశాను, నీతి కార్యాలు చేశాను, ధర్మకార్యాలు చేశాను, ఇంత చేశాను, అంత చేశానని దేవుని ఏం అడగలేదు కానీ, అనలేదు. కానీ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అని అంటున్నాడు. నిజానికి అక్కడ దేవుడు ఇచ్చాడు, అపవాది దొంగిలించాడు. కానీ పాపం యోబుకు తెలియదు కదా. సో ఆ మాట అంటున్నాడు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని యెహోవా నామమునకే మహిమ కలుగును గాక. దేవుడు అనుమతిస్తేనే కదా అది తీసివేయబడ్డది. ఆ స్థితిలో కూడా దేవుని ఏ రీతిగా స్తుతిస్తున్నాడో చూడండి. ఆ అంత కోల్పోయినా కూడా, పెంట మీద కూర్చున్నా కూడా తను ఇవ్వవలసిన బలులు అర్పిస్తున్నాడు, తను స్తుతించాల్సిన స్తుతిని అర్పిస్తున్నాడు, దేవునితో గడపవలసిన సమయం గడుపుతున్నాడు. ఆ సమయంలో కూడా నిర్లక్ష్య పెట్టలేదు. ఒళ్ళంతా కూడా కురుపులేసిన, పెంట మీద కూర్చున్న, చిల్లపెంకు తీసుకొని గోక్కుంటున్నప్పటికీ, అపవాది ఎన్ని పన్నగాలు ఇంకా పన్నుతూ ఉన్నప్పటికీ తను ఆ స్థితిలో కూడా దేవుని స్తుతించాడు, నమ్మకంగా ఉన్నాడు. ఈరోజు మనమైతే చిన్నది ఏదైనా ఎదురైతే దేవాన్ని నమ్మకంగా జీవించాను, స్తుతించాను, ప్రార్థించాను, ఉదయాన్నే లేచాను, భక్తి చేశాను, అందరికంటే నీతిగా జీవించాను, నాకు ఎందుకు ఇటువంటిది అనుమతించావని మనం అడుగుతూ ఉంటాం. కానీ ఆ స్థితిలో కూడా అది ఒక పరీక్ష అని ఎంచి దీనిని తర్వాత దేవుడు నాకు రెండంతల మేలు చేయబోతున్నాడు అని తలంచి మనం ఎప్పుడైతే నమ్మకంగా ఆయనను స్తుతిస్తామో దేవుడు నిజంగా గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈరోజు మీరు ఎదుర్కొంటున్న పోరాటంలో నమ్మకంగా ఆయనను స్తుతించండి. దేవుడు రెండంతల మేలుతో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord.